Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మన special resipi కుక్కల పండగ సందర్భంగా సజ్జల కుడుములు. ఈ కుడుములను ఈరోజు కుక్కలకి పెడితే నరక బాధల నుండి విముక్తి పొందవచ్చు. ప్రిపేర్ చేసే విధానం చూద్దాం. మార్కెట్ నుండి ఒక అర కేజీ దాకా సజ్జల్ని తీసుకున్నాను. దీంట్లో
యమధర్మరాజు గారిని తలుచుకొని సజ్జలు కానీ మినుములతో చేసిన పదార్థంతో ఏదైనా వంటకం చేసి ఇలా కుక్కలకు కానీ వేస్తే నరక బాధల నుంచి విముక్తి పొందవచ్చు. మనకు ఎంత కుడుములు కావాలి అనే క్వాంటిటీ ముందే అనుకొని దాన్ని బట్టి మనం ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్ రుచితో చాలా బాగుంటాయి. నేను ఇక్కడ ఈ చిన్న కప్పుతో 1.5 కప్పు వరకు తీసుకున్నాను. దీనికి సరిపడా బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి కాబట్టి తీసుకున్నాను. ఈ మొత్తం మిశ్రమాన్ని మిక్సీ పట్టి పక్కకు ఉంచుకోవాలి. దాని తర్వాత కొంచెం బెల్లం అని అంటే ఇగో ఈ బెల్లాన్ని తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే సజ్జల్ని మనం ముందుగా మెజర్మెంట్ చేసుకున్నామో దాన్ని ఇలా మెన్షన్ చేసి ఇగో ఇంత అనమాట. ఇగో వీడియోలో చూపించినంత తీసుకున్నాను. తురిమిన మొత్తం బెల్లాన్ని ఇంకో గిన్నెలో వేసి దీంట్లో ఈ కప్పులోనే హాఫ్ కప్పు వరకు నీళ్లు వేసి ఈ బెల్లాన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కరిగించుకోవాలి. స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగేంత వరకు ఉంటే సరిపోతుంది. ఈ మొత్తం భాగాన్ని మనం ఏదైతే మిక్సీ పట్టుకున్న సజ్జలు ఉన్నాయో దాంట్లో వేస్తే బెల్లం కరిగి మొత్తం మంచిగా మనం ఉండలుగా చేసేటప్పుడు చాలా బాగా వస్తాయి. స్టవ్ని సిమ్లో ఉంచి ఇలా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇది కరిగించేంత వరకు హీట్ చేస్తే సరిపోతుంది. ఇంకా అయిపోయాక దింపేసి ఎమ్మటే ఇగో చూడండి అయిపోయింది, మొత్తం కరిగిపోయినాయి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తాన్ని తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న సజ్జల పిండి చూడండి, ఇగో ఇలా చిన్న చిన్నగా అంటే మెత్తగా అయ్యేలా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న సజ్జల పిండిని ఒక గిన్నెలో వేసి మనం ఇందాకలే ఏడి చేసి పెట్టుకున్న బెల్లాన్ని మొత్తం కలిపి ఇగో గబగబా కలిపేసుకోవాలి. కొద్దిగా చల్లారనిస్తే ఎమ్మటే గట్టి పడుతుంది. ఇలా కలుపుకోవాలి. ఇలా ఫాస్ట్గా మొత్తం కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేయాలి. మరీ పెద్దగా చేస్తే మనం ఉడికించుకునేటప్పుడు ఎమ్మటే ఉడకదు. చిన్న చిన్న ఉండలుగా చేస్తే చాలా బాగా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి. చూడండి, ఈ పిండి చూస్తే మీకు అర్థమవుతూ ఉంది ఎంత బాగా ఎంత సాఫ్ట్గా ఉంది అనేసి. చాలా బాగా అంటే ఉండలు ఉండలుగా కట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా కట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి. స్పెషల్గా ఈ కుడుములు చేయడానికి రకరకాల కథనాలు చెప్తూ ఉంటారు. పురాణాల ప్రకారము చిత్రగుప్తునికి ఒక చెల్లెలు ఉండేదట.
చిత్రగుప్తుల వారు కోరలమ్మ ఇంటికి వెళ్తే చాలా రకాల వంటకాలతో పెట్టిందట. అప్పటి నుంచి యమధర్మరాజు దగ్గర నుంచి మాట తీసుకున్నారట చిత్రగుప్తుల వారు.
ఈ సంఘటన పౌర్ణమి నాడు జరిగింది. ఇలా ఎవరైతే గుర్తు పెట్టుకొని చేస్తారో నరక బాధ నుంచి విముక్తి పొందాలని శాసిస్తారట. దానికి యమధర్మరాజు కూడా ఓకే అన్నారట. ఈ కుడుములని ఉడికించుకోవడానికి మనం ఇడ్లీ పాత్ర యూజ్ చేస్తున్నాం. ఇంతకుముందు వరిగొడ్డి ఉన్న వాళ్ళు దాన్ని యూజ్ చేసి కూడా ఉడికించుకోవచ్చు. అందుబాటులో లేనప్పుడు ఇలా ఇడ్లీ పాత్రని యూజ్ చేసి ఉడికించుకుంటున్నాను. ఇడ్లీ పాత్రలో ఒక్కొక్క దాంట్లో ఇలా పెట్టేసి కొద్దిగా నీళ్ళేసి ఒక 20 నిమిషాల పాటు సిమ్ములో ఉంచి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇగో ఇలా ఉడికేస్తుంది, చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి మంచిది. మనం కొర్రలతో కొరికి కుక్కలేస్తే.